సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఏపీ తెలంగాణలో ఆదివారంకి సంబంధించిన వెదర్ రిపోర్ట్తో మేము ముందుకైతే రావడం జరిగింది. ఏపీ తెలంగాణలో ఏ విధంగా వెదర్ రిపోర్ట్ ఉండబోతుంది ఏంటి అనేది అయితే మనకి ఐఎండి భారత వాతావరణ విభాగం వారు అయితే విడుదల చేయడం అయితే జరిగింది. సో అందులో భాగంగా ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే సో రేపు అంటే మనకి ఆదివారం నాడు వాతావరణ సమాచారం చూసుకుంటే శ్రీకాకుళం, విజయనగరంలో వర్షాలు అయితే రాబోతున్నాయి. అదేవిధంగా మనకి ప్రకాశం, నెల్లూరు, అదేవిధంగా కొంతవరకు కడప ఈ ప్రాంతాల్లో అయితే వర్షాలు అయితే రాబోతున్నాయి అన్నమాట. ఏపీ విషయానికి వస్తే ఏపీలో మాత్రం ఉత్తర జిల్లాలో అంటే ఉత్తర కోస్తా జిల్లాలో అయితే వర్షాలు అయితే రాబోతున్నాయి అన్నమాట. రాయలసీమలో మాత్రం ఇప్పుడు మనం చెప్పుకున్నట్లు రాయలసీమలో మాత్రం ఇక్కడ మనకి కడపలో మాత్రం కొన్ని ప్రాంతాల్లో వర్షాలు అయితే వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇక తెలంగాణ విషయానికి వచ్చినట్లయితే తెలంగాణలో వరంగల్, ఖమ్మం ఈ ఏరియాలో ఈ ఏరియాలో కొన్ని ప్రాంతాల్లో చిరుజల్లు పడే అవకాశం అయితే ఉందని చెప్పేసి చెప్తున్నారు. సో అంతమించి తె పెద్దగా తెలంగాణలో వర్షాలు అయితే రావని చెప్పేసి చెప్తున్నారన్నమాట. ఓ మాదిరిగా చిరుజల్లు అయితే పడతాయని తెలుస్తుంది. సో ఏపీలో మాత్రం ఇప్పుడు మనం చెప్పుకున్న ప్రాంతాల్లో వర్షాలు అయితే వస్తాయి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.